మల్లాపూర్ గ్రామం, మండలం తిమ్మాపూర్, మామిడి మమత సతీష్ సర్పంచ్. మల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ నన్ను అధిక మెజారిటీతో గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా యువతకు కూడా ధన్యవాదాలు. మకర మల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అదేవిధంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మల్లాపూర్ గ్రామ ప్రజలందరికీ ఎల్లవేళలా అన్ని అందుబాటులో ఉంటానని, ఎలాంటి సమస్యలు వచ్చినా పరిష్కరించుకుంటానని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
గెలిపించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ మాకు అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మెయిన్ మా యువతకు మాత్రం ఫస్ట్ మేము ఫస్ట్ మా గెలుపు మా యువతదే అని చెప్పుకుంటున్నాం. ఎందుకు అంటే యువత గెలవాలని మా యువత బాగా చాలా కష్టపడి గెలిపించారు. గ్రామ ప్రజలందరూ మాకు అనేకంగా వాస్తవానికి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాస్తవం ఏంది అంటే ఇంతకుముందు సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్ కూడా నేనే. ఇప్పుడు మా భార్యను అధిక మెజార్టీతో గెలిపించారు. అనేకమైన పనులు చేయడం జరిగింది. ఎందుకంటే మేము చెప్పుకోలేకపోయాము కొన్ని పనులు. మా మేము ఫస్ట్ గెలిచినప్పుడు గ్రామ పంచాయతీలో మాకు వాస్తవానికి ఒక బిల్డింగ్ లేదు. అట్టి రేకుల షెడ్లో ఒక వన్ రూమ్ రేకుల షెడ్లో నుంచి మేము ఇప్పుడు ఒక మంచిగా ఒక సర్పంచ్కి ఒక రూము, పాలక వర్గానికి ఒక రూము, సెక్రటరీకి ఒక రూము, అట్లా మంచిగా మంచి బిల్డింగ్ ఒకటి కట్టించుకోవడం జరిగింది. వాస్తవానికి మాకు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు వేదిక సున్నం ఇచ్చారు. రైతు వేదిక సున్నం కట్టించడం జరిగింది. మెయిన్ రోడ్డుకు చిన్న చిన్న టంబాలు ఉంటే చిన్న చిన్న ట్రాక్టర్లు కొంచెం ఏదైనా లోడ్ వేసుకొని పోయినా కానీ వైర్లు ఇవ్వడం జరిగితే ఆ వైర్లకు సంబంధించి మేము మాకు తెలంగాణ ప్రభుత్వాన్ని అడిగితే మాకు మెయిన్ రోడ్డుకు పెద్ద పెద్ద టంబాలు ఇచ్చి పెద్ద టంబాలు వేయడం జరిగింది. మేము ప్రతి గుడికి సుద్ధం హైమాస్ట్ లైట్లు పెట్టించడం సుద్ధం జరిగింది. ఇరువైపులా అంతకుముందు సర్పంచులు ఏం చేసారో చేయలేదో మాకు తెలియదు కానీ మేము వచ్చిన తర్వాత సగం ఊరుకున్న మోరీలు మాత్రం పదిహేడు లక్షల బడ్జెట్ మా రసమయి బాలకిషన్ గారు అప్పుడు ఎమ్మెల్యే ఉండే ఆయన ఆయన పదిహేడు లక్షల బడ్జెట్ పెట్టడం వల్ల మెయిన్ రోడ్డు సుద్ధం మేము పదిహేడు లక్షల డ్రైనేజీలు కట్టించడం జరిగింది. కొన్ని సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ మందం సీసీ రోడ్స్ పోసినాము. అంతకన్నా ఎక్కువ సుద్ధం సీసీ రోడ్స్ పోయలేదు. మెయిన్ రోడ్డు పైన గుళ్ళకైనా మేము బడిలకైనా అనేకమైన పనులు చేపించడం జరిగింది. శ్మశాన వాటిక కానీ, సెరిగేషన్ షెడ్ కానీ, ఇట్లా క్రీడా ప్రాంగణానికి గల జాగా జాగా కానీ అన్నిటికీ సుద్ధా మేము మా గ్రామ ప్రజలు అందుబాటులో ఉండి ఇక్కడ జాగ ఉన్నది, ఈ జాగ మనం క్రీడా ప్రాంగణానికైనా ఇచ్చుకుందాం, సరే ఇక్కడ ఈ షెడ్ వేయాలంటే మనకు ఒక సెరిగేషన్ షెడ్ కావాలి, డ్రై డ్రై ఆడస్తున్నాం మన జాగా అక్కడ ఉన్నది అని మనకు మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహకరించి మా ఊరికి అభివృద్ధిలో తీసుకుపోయినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా తరఫున కానీ మా పాలవర్గ తరఫున కానీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు గెలిచినాక మొట్టమొదటి పండుగ మాకు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ, భోగి, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు వస్తున్నాం. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది.